ఫ్రెండ్స్ అక్కడ వరుణ్ ఉన్నారు కదా, ఆ వరుణ్కి అరే చేప చేపలు ఫాస్ట్ చూడొచ్చు, fast fast. Yeah coming off.
నమస్తే friends, welcome to my channel. This is Bujji Tagaram. Friends, summer holidays వచ్చినప్పుడు చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మస్తు ఎంజాయ్ చేసేది. బావిలో, చెరువుల్లో, కాలువల్లో ఈతలు కొడుతూ సైకిల్ మీద మొత్తం సైకిల్ వేసుకుని ఊర్లు మొత్తం తిరిగేది ఎండకి. సాయంత్రానికి మళ్ళీ మస్తు ఆటలు ఆడుకునేది, అలసిపోయి వచ్చి పండుకునేది. చిన్నప్పుడు ఆ ఎంజాయ్మెంటే వేరే. ఫ్రెండ్స్, ఇదే మా ఊరు. ఈరోజు మా ఊరికి వచ్చిన కాలాలు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి, మాకు బాధ్యతలు కూడా పెరిగిపోయినాయి, పెద్దోళ్ళం అయిపోయినాం. అయినా కానీ నా చిన్నతనంలో చేసిన ఎంజాయ్మెంట్ని ఏది మిస్ కావద్దు అనేసి నేను కూడా ఊరుకు వస్తుంటాను, ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటాను. నేను యాక్చువల్గా మా ఊరికి కొంచెం దూరంలో ఉంటాను. క్లాసెస్ ఉన్నాయి, క్లాసెస్ చూసుకొని మధ్యాహ్నం 12 గంటలకు అయిపోతుంది. ఈ ఎండలో ఈరోజు 47 48 డిగ్రీల ఎండ ఉంది. ఈ ఎండలో కూడా అక్కడ నుంచి నా బండి మీద మా ఊరికి వచ్చిన. వస్తూ వస్తూ మధ్యలో మా ఫ్రెండ్స్ ఇక్కడ సమ్మర్ క్యాంప్ మనోడు ఇంకో క్లాస్ చెప్తున్నాడు, వాడిని కూడా పికప్ చేసుకొని లోకి వచ్చిన. వచ్చేసి పోయి పిల్లల్ని లేపుతున్నా. ఒక్కొక్కడైతే మంచి గాఢ నిద్రలు ఉన్నారు పోరగాళ్ళందరూ. వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసి లేపిన నేను. మా ఊళ్ళోకి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే చేపలు పట్టడానికి. చాలా రోజులైంది చేపలు తినక. మా ఊరు చేపలు, ఆ బయట చేపలు, ఆ బయట మన టౌన్లలో దొరికే చేపలు అన్నీ చేపల చెరువు నుంచి వచ్చాయి. అవి వాటికి ఫీడ్ వేసి ఏదో పెంచుతారు. ఊర్లలో చేపలు టేస్ట్ బాగుంటాయి, మా ఊర్లో చేపలు ఇంకా ఇంకా బాగుంటాయి. స్పెషల్ ఏంటంటే మా విక్కీ కూడా ఉండు, తెలుసు కదా, D premier league Hyderabad Ustaad team నుంచి విన్ అయ్యిండు. ఇక్కడే ఉన్నాడు, ఊర్లో ఉన్నాడు, ప్రస్తుతానికి ఖాళీ ఉన్నాడు. రారా చేపలు పడదామంటే ఓకే మాస్టర్ వస్తా అన్నాడు. నాగార్జున
నాన్నగారు సరిగ్గా పెట్టండి, సరిగ్గా పెట్టండి.
ఎవరిది?
Ready.
కాకపోతే ఎండ బాగా ఉంది, టైము కాలేదు, 1 గంట అవుతుంది. ఈ ఎండలో చేపలు పడమనేసి మా ఎక్స్పర్ట్స్ కెమెరా తీసి అతను ఎక్స్పర్ట్స్ చెప్పిర్రు.
Jai Charan Instagram, Jai Charan dancer, Jai Charan వాడు డాన్సరే కాదు కానీ డాన్సర్ జై చరణ్ పెట్టుకున్నాడు. ఇగో ఇతను కూడా డాన్సర్ కాదు కానీ చరణ్ పెట్టుకున్నారు. కొంతమంది ఉంటారు, కొంతమంది కొరియోగ్రాఫర్ అని పెట్టుకుంటారు, బన్నీ కొరియోగ్రాఫర్ అని పెట్టుకుంటారు కొంతమంది. అక్కడ జూమ్ చేయండి, అక్కడ జూమ్ చేయండి ఒకసారి. ఎందుకండి వీళ్ళు ఎందుకు?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
3:30కి అట్లా స్టార్ట్ అవుతాం. స్టార్ట్ అయితే ఈవినింగ్ మంచిగా పడతాయని చెప్పారు. 3:30కి అట్లా స్టార్ట్ అయిపోయి నెక్స్ట్ అక్కడ తీసుకుందాం. విక్కీ ఏమైనా చెప్పాలనుకుంటాం?
మనిషి ఆకలి తీరాలంటే అన్నం కావాలి, చేపలు దొరకాలంటే చేపలు పట్టాలన్నా దానికి ఎరువుగా ఎర్రలు కావాలి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
దానికి ఎరువుగా ఎర్రలు కావాలి.
ఎరువు కాదురా అది ఎర్ర.
ఎర్రనే నేను
అచ్చా that I think వాటో what.
అది సెట్ చేసుకున్నాను ఎర్ర అనేసి.
మళ్ళీ మళ్ళీ రా, మళ్ళీ చెప్పు.
మళ్ళీ కష్టం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా మేనేజ్ చేయరా.
నేను ఎర్రలను బా, ఎర్రలు. మనిషి ఆకలి తీరాలంటే అన్నం కావాలి, అదే చేపలు పట్టాలంటే దానికి ఎర్ర కావాలి. Let's see.
Going to fishing. ఇంకా కారు ఉందా? Yeah, we are starting.
Okay friends, మొత్తానికి అయితే లొకేషన్కి వచ్చేసినాం. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి దాదాపు ఒక 200-300 మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి. లోపల వరకు అయితే బండి వచ్చినాయి. ఇక్కడ బండి వచ్చే వరకు మ్యాక్స్ ట్రై చేసి వచ్చినాం. లోపల పొలంలో పెట్టేసినాం. ఇక ఇక్కడ నుంచి కాళ్ళు అడగనే ఎక్కువ దూరం లేదు, కొంచెం దూరం ఉంది. అక్కడికి వెళ్ళేసి నెక్స్ట్ అక్కడ చూపిస్తాను. చలో పదండి. దోస్తులు అట్ట పోయి ఇటు వచ్చిన మావాడు 3 చేపలు పడేసిండు. కానీ చిన్న చిన్నగా ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి. మళ్ళీ పడదట ఊరుకో. ఓరే మొత్తం నువ్వు గిదిగిత్త చేస్తున్నావారా, నీ సంకేతం పాడుగాను. మొత్తం చిన్న చిన్న చేస్తున్నావు. అరే ఈ భోగాల చూడు నా పరిస్థితి ఏంటుందంటే, ఇది ఓ 3 మూలలు ఉంది ఈ బావి, 3 మూలలు ఉంది. ఆడికిడి తిరగడం అవుతుంది. ఉరుకుడే ఉరుకుడు, ఉరుకుడే ఉరుకుడు. ఒక దగ్గర కెమెరా తీసేటట్టు లేదు ఇక్కడ. ఇగో ఇక్కడ ఇద్దరు, అక్కడ మధ్యలో ఒకడు, ఇగో ఇంకోటి వచ్చేసి ఈడేస్తుండు. ఆడికిడి తిరగడం అవుతుంది. చేప పడుతుందంటే ఉరకాలి. వాడు ఇదో లేపిండు మళ్ళా.
ఓకే, నాకు చేప రాబోతుంది.
ఇది పడుతున్నాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి.
కొంచెం
చేప కోసం వెయిటింగ్. ఓ పడింది పడింది పడింది. ఇంత తప్పే,
మళ్ళీ పట్టాడు అక్కడ వెళ్ళు.
ఇంత తప్పేది. ఒరే బలి పెట్టవా? అరే నా వల్ల కాదురా, ఇంచి జూమ్ చేస్తుర్రా. ఆడికిడి తిరగలేకపోతున్నా, తీసేయిగా. పడదు పడదు. ఎంత ఫ్రెష్గా ఉంది చేప చూడ్రి, మామూలు లేదు. దోస్తులు మా సైడ్ దీన్ని వచ్చేసి బుర్కా అంటారు, కొన్ని ప్లేస్లో పాంప్లెట్ అంటారు, కొన్ని ప్లేస్లో జిలేబీ అని కూడా అంటారు. అంటే రకరకాల పేరుతో పిలుస్తారు. కానీ ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి.
యాక్చువల్గా మా ప్లేస్లో అయితే చేప అంటారు.
కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. మా సైడ్ మొత్తం పాడు ఏందో కానీ మొత్తం ఇయ్యే దొరుకుతాయి ఎక్కువ. మొత్తం వేస్తే ఇయ్యే. ఇప్పుడు చూసారు కదా, దాదాపు ఒక 7-8 చేపలు బయట మొత్తం ఇయ్యే.
దోస్తులు చూడరి, దీన్ని చుక్క పాంప్లెట్ అంటారు. పాంప్లెట్లో కొన్ని రకాలు ఉంటాయి, అందులో ఇది ఒకటి అనమాట. కానీ దీనికి ఉంటుంది ఆ ముళ్ళు మామూలు ఉండదు. ఇది శుభ్రం చేయాలంటే కూడా చాలా కష్టం. ముళ్ళు మాత్రం మామూలు ఉండవు. ఆ బురకలు కొంచెం మంచిగా, కొంచెం పర్లేదు, మంచిగా ఉంటాయి. ఓకే, తీసే.
అతను ఎవరు? చైల్డ్ ఆర్టిస్టా?
Child artist. దోస్తులు శనిగారికి మళ్ళీ ఒకటి పడ్డది. ఇలా దావత్ గచ్చిదే ఉన్నట్టుంది, మామూలు లేదు చేప. అంటే దీనికంటే వెయిట్ కూడా ఉంటాయి, కిలకిల ఉంటాయి. కానీ మా దరిద్రం ఏందో ఇవాళ ఎండ బాగా.
ఎండ బాగా.
ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి. ఒరే, ఒరే, ఆగురా. అరే దీన్ని ఆపడం ఎట్లా?
దీన్ని ఆపాలంటే కవసవీరుడు వరుణ్ కుమార్ రావాల్సిందే. రావాలి రావాలి వరుణ్.
దోస్తులు చేపలంటే బాగా ఇష్టం కానీ ఉచ్చ పడుతుంది ముట్టాలంటే.
కింద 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 బాబు.
కింద కింద కింద. దీని వచ్చేసి పాము చేప అంటారు. సేమ్ పాము లెక్కనే ఉంటది. అది చూసి ఎట్లా పోతుందో. వాయ్యా వాయ్యా వామ్మో, ఓ నాయనో, ఈడెవడు?
Bike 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 bike.
ఓ అమ్మా. ఈ గీత బుడపారక కోసం నేను బురదల పడ్డా చూడ్రి. బుడపారక బురద.
హలో ఫ్రెండ్స్, మా Bujji master group, we are celebrating fish hunting. So నా ఇంగ్లీష్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, నా యూఎస్ఏ ఇంగ్లీష్ ఉంటుంది అనమాట. అక్కడ ఒక చేప వచ్చి నన్ను చూసి ఏంట్రా మీరు చేపలు పడడానికి వచ్చారా ఏంటి, మేము నీకు పడవు అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇప్పుడే చూసాను ఒక చేపని, బ్లాక్గా ఉంది. బ్లాక్ అంటే నాలాగా ఆరెంజ్ షర్ట్ అబ్బాయి ఉంటాడు అనమాట. అండర్ వేసుకోడు అబ్బాయి. ఆ అబ్బాయిని గమనించండి బాగా, అండర్ వేసుకోడు అబ్బాయి. ఫ్రెండ్స్ అక్కడ వరుణ్ ఉన్నాడు కదా, ఆ వరుణ్కి అండర్వేర్ లేదు. అరే చేప చేప, ఫాస్ట్ చూడొచ్చు, fast fast, yeah coming
పడరా పడరా.
fish.
అరే దోస్తులు ఇక చూడ్రి, నేను చేప తీయలేదు అన్నారు కాబట్టి ఇప్పుడు తీసిన.
మాస్టర్ మీరు మర్చిపోయారు, గతంలో మీరే తీయలేని చెప్పారు.
అంతేనా? మర్చిపోయా. Tata bye bye.
Rakesh wait చేస్తున్నాము, ఎక్కడ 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 చేప, ఎక్కడ రవ్వ, ఎక్కడ చేప పేరు తెలీదు. ఓకే, ఆ చేప కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట ఈగర్లీ. అక్కడ రాలేదు, రాలేదు, ఇక్కడ ఇక్కడ తిరిగి తిరిగి రాలేదు రాలేదు. బుజ్జి మాస్టర్ మగ పాపం చాలా వెయిట్ చేస్తున్నాడు చేపల గురించి.
బాబాయ్
అండ్ మకం అయితే పాపం, అండ్ మకం చూడండి ఫ్రెండ్స్, అండ్ మకం పాపం అర్ధగంట నుంచి అలాగే ఉంది, అండ్ మకం అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే వాడికి పాపం గానం లోపల ఇరికిపోయింది ఫ్రెండ్స్. ఆ మకం గానం ఇరిగిపోయింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వాడి గాలం ఇరికిపోయింది, వాడు అయిపోయాడు. ఇంకా రెండు గాలాలు ఉన్నాయి, అట్లా చేస్తున్నారు కూరగాయలు చేస్తున్నారు.
నేను చెప్పేది కొంచెం అర్థం కాకపోవచ్చు కానీ అర్థం ఉంటుంది ఫ్రెండ్స్.
చూద్దాం.
దాదాపు ఎంత పడ్డాయి, ఒక అర కిలో మందం పడ్డాయి, కిలో అయితే పడలేదు. నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన యాక్చువల్గా. ఇంతకుముందు ఇలా ఇదే బావిలో ఇంతకుముందు చేపలు చాలా పట్టినాం. ఒక 7-8 కేజీలు రాగానే ముగ్గురు నలుగురు వచ్చేసి బాగా పట్టినాము. ఆ నమ్మకంతోనే ఈరోజు వచ్చినాము. వాస్తవానికి బయట కూడా ఎక్కువ లేవు ప్లేసులు, ఇది ఒకటే ఉన్నది మాకు, వన్ ఛాన్స్ ఉంది, ఇది ఒకటే ప్లేసు. అట్లానే వచ్చినాం. చూద్దాం. ఇప్పటికైతే దాదాపు మేము వచ్చి 2 గంటలు దాటిపోయింది.
ఫ్రెండ్స్ don't disturb please, ఓకేనా? మేము చేపలు పడడానికి వచ్చాం, చేపలు పడతాం. మీరు వెయిట్ చేయండి, చూడండి, మిమ్మల్ని ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ చేస్తాం. మాస్టర్ మీరు ఫీల్ అవ్వద్దు, ఓకేనా? రైట్
ఏ ప్రాంతం నుంచి వచ్చింది అనిగా చూడు, గాలం ఇరికింది, కంప ఉందిరా అటుపక్క ఏకరా అని చెప్పిన, అయినా వినకుండా వేసిండాడు ఎదవా.
ఫ్రెండ్స్, కూల్ ఫ్రెండ్స్.
పీక్కోలేక లాక్కోలేక వస్తుంది ఇప్పుడు వాడు. వచ్చిన టైం అయితే బాగాలేదు, ఇంకో గాలం కూడా ఇరికిపోయింది, ఇలా కంప ఎక్కువ ఉంది. మళ్ళీ ఈడు కూడా సేమ్ అదే జాగాలు వేసిండు, అయిపోయింది. దోస్తులు మనమంతా వచ్చింది. ఇప్పుడు గాలం వేస్తున్నా, చూద్దాం ఎట్లా ఉంటుందో. కనీసం మనకన్నా పడదు పడదు, నాకైతే ఖచ్చితంగా పడదు, నాకు చేపలు అయితే సరిగా పడవు తెలుసు. చూద్దాం.
బాబా గుంజు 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 బాబా గుంజు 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 బాబా. పడది పడలే పడ పడ పడ.
చూపెట్టు చూపెట్టు దోస్తులు, మొత్తానికి అయితే దొరికింది చూడరి చేప.
యా అనుకున్న సాధించాడు.
నేను కూడా బయట చూసి మంచిగా ఫ్రెష్గా ఫ్రెష్ కొట్టుకుంటుంది.
సన్ని పక్కరా, సన్ని పక్కరా.
మన అకౌంట్ కూడా ఓపెన్ అయింది, చూద్దాం ఇక. ఫస్ట్ ఒక చిల్లుగా థమ్స్అప్ వేసేసి వేద్దాం.
ఆల్రెడీ వీళ్ళు డూయింగ్ అనమాట.
అయిపోయింది క్లాస్ కూడా.
హాయ్ దోస్తులు, మొత్తానికి అయితే చేపలు పట్టడం అయిపోయింది. ఇక సాయంత్రం అయింది. టోటల్గా అయితే మేము పట్టిన చేపలు అయితే చూపిస్తాం ఇప్పుడు, నవ్వకుర్రి. నేను చెప్పినా కదా మొత్తం మా సైడ్ బురకలే పడతాయని. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ రోజు ఇంత దూరం వచ్చినందుకు అయితే ఇవి దొరికినాయి. కానీ అన్ని ఎక్కువ చిన్న చిన్న చిన్నవి పడ్డాయి. పర్లేదు, తినడం తినకపోవడం తర్వాత సంగతి, కానీ మస్తు ఎంజాయ్ చేసినాం మంచిగా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ చేపలు మన పిల్లలకి ఇచ్చేస్తున్నా. నేను వెళ్ళిపోతున్నా ఇప్పుడు. ఓకే, రేపు మళ్ళీ నా క్లాస్ ఇది, చేపలు మన పిల్లలకి ఇచ్చేస్తున్నా.
ఇతని పేరు Varun, this Charan, this Jai Charan, this Blackberry, this Vicky D16 our master. Next వీడియోలో కొర్రమెంతో మళ్ళీ కలుసుకుందాం.
Okay friends, bye. Okay friends, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.